2025వ సంవత్సరం దీపావళి ఎప్పుడు జరుపుకోవాలి? ధనత్రయోదశి రోజు ఎవరిని పూజ చేయాలి? ధనత్రయోదశి రోజు ఇంటికి కొని తెచ్చుకోవాల్సిన వస్తువులేంటి? బంగారం కాకుండా ఇంకేమేమి ఇంటికి తెచ్చుకుంటే శుభప్రదంగా ఉంటుందో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ 2025వ సంవత్సరం దీపావళి పండుగను అక్టోబర్ 20 తేదీన జరుపుకోనున్నారండి. సాధారణంగా దీపావళి పండుగ ఆశ్వీజ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అమావాస్య రోజున జరుపుకోవడం ఆచారం. అయితే ఈసారి అమావాస్య తిథి 2 రోజులు వచ్చింది. అమావాస్య తిథి ప్రారంభం అక్టోబర్ 20, 2025 సోమవారం మధ్యాహ్నం 3:44. అమావాస్య తిథి ముగింపు అక్టోబర్ 21, 2025 మంగళవారం సాయంత్రం 5:54. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం దీపావళి పండుగ రోజున సాయంకాలం లక్ష్మీ పూజ నిర్వహించడం ప్రధానం. లక్ష్మీ పూజను ఎప్పుడు